కార్తీక మాసంలో దీపం మీద కాస్త పసుపు, కుంకుమ, అక్షంతలను, పువ్వులను వేసి దీపానికి ముందు నమస్కారం చేస్తారు. అటువంటిది దీపం మన ఈ మాసంలో ప్రత్యేకంగా పౌర్ణమి తిథి నాడు వెలిగించినప్పుడు ఒక శ్లోకం చెప్పకుండా వెలిగించవద్దు. ఒక శ్లోకం చెప్పాలి, చెప్పి వెలిగించాలి. అది దీపాన్ని దీపంగా కాదు, అది దీపంలోని ఈశ్వరుణ్ణి ఆవాహన చేస్తారు. లేకపోతే దామోదర ఆవాహయామి అంటారు. దామోదరుణ్ణి ఆవాహన చేస్తున్నారు. ఈ దీపమే దామోదరుడు, ఈ దీపమే త్రయంబకుడు. దామోదరుడు అంటే కడుపు మీద తులసీమాల ఉన్నవాడు, లేదా ఉదయమాతృబద్ధ హైతే దామోదర ఆ ప్రాతి చేత కట్టబడ్డవాడు అని అర్థం. ఆయన పరమశివ స్వరూపంగా చెప్తే మూడు లోకములకు తండిపోయినటువంటి వాడు. నువ్వు ఇద్దరిలో ఎవరినో ఒకరిని ఆ దీపం మీదకి ఆవాహన చేయాలి. చేస్తే అప్పుడు భగవానుడు ఆ ప్రార్థనకి వచ్చి దీపస్వరూపంగా నిలబడతాడు. అందుకే అసలు పరం జ్యోతి ఈ నామం లేకుండా ఈ సహస్రనామం ఉండదు. ఎందుకని భగవంతుడు స్త్రీ పురుషుడు నపుంసకు కూడా ఏదీ కాదు. అసలు నిజానికి ఆయన ఒక జ్యోతి స్వరూపుడు. అందుకే లోపల కూడా నివారసుఖ వర్తనవి పీతాభాస్వత రూపం వెలుగులకు వెలుగు ఇక్కడ వెలుగుతున్నాడు అని మనకి తెల్లవారిస్తే మంత్రపుష్పంతో చెప్తాం. నాభి బొడ్డులో చిటికిన వేలు పెట్టుకుని బొటన వేలు పైకి పెడితే బొటన వేలు ఎక్కడ తగులుతుందో అక్కడ అధోముఖంగా ప్రకాశిస్తూ ఉన్నటువంటి ఒక కమలం ఉంటుంది. ఆ యోగ విద్యలో అది దాని చివర ఒక చిన్న కేంద్రంగా బంతి వంటి కాంతి వెలుగుతుంది. దాని మధ్యలో చిన్న రూపంతో పరమేశ్వరుడు ప్రకాశిస్తూ ఉంటాడు. అప్పుడు దానికే రూపం లేదు. అది పైకి కిందకి పక్కలకి కాంతిని విశ్వ విస్తరిస్తే కూర్మ రూపము అంటారు. కూర్మము అంటే కాంతి. అపార జ్ఞాన బధాన సమనా నాగపుర జయంజన దేవదత్తములని 10 వాయువుల్లో కూర్మవాయువై లోపల ఉండి ఆ కాంతిని విస్తరిస్తారు. ఆ దీపం లోంచి వచ్చే కాంతంతా. అందుకే దీపం ఉండగా ఇల్లు చక్కబెట్టుకో, లోపల వెలుగుతుండగా మంచి పనులు చేయి. ఒకసారి వాడు లోపల నుంచి బయటకు వెళ్ళాడా ఇక అది శివము కాదు, శవం. కాబట్టి దీపం ప్రధానం. అటువంటి దామోదరునటువంటి త్రయంబకుణ్ణి ఆవాహన చేయాలి. దామోదర హయామి లేదా త్రయంబక ఆవాహయామి అని నమస్కారం చేయాలి. నమస్కరించి మనుష్య జన్మని మనం పొందినందుకు ఆ రోజున సమస్తమైనటువంటి భూతకోటికి మహోప్రకారం చేసే రోజు ఒక శ్లోకం చెప్తాడు. గీతాపతంగా మహాశక్రాన్ చాహే ఈ నివాసంకి జీవాదుష్య ప్రదీపం రచన జన్మభాగిన భవంత్యుత్వం స్వపాచాహి విప్రహ అని చెప్పాలో అంతటా చూసి నమస్కారం చేయాలి. ఈ దీపము పరబ్రహ్మం పుణ్యకర్మాచరణ చేయడానికి అవకాశం లేక అలా పడిపోయి ఉన్నటువంటి ప్రాణులు కొన్ని కోట్లాది కోట్లు ఉన్నాయి. అవి ఎక్కడున్నాయి అంటే గీతాపతంగా అవి రెక్కలు కలిగినటువంటి పురుగులు, దోమలు, ఈగలు ఎన్నో తొందరగా చిన్న పరంపర మారిపోతుందో దానికి సుఖము అక్కర్లేదు, దానికి సుఖ దుఃఖాలు ఉంటాయి. చిన్న పురుగు పాకుతుంటే మీరు చీపురు పుల్ల పెట్టి ఇలా అండి, అది భయంగా గబగబలాడిపోయి పక్కకి పారిపోతుంది. దానికి భయం ఉంటుంది, దానికి బతుకుదామన్న కోరిక ఉంటుంది, దానికి ఆకలి ఉంటుంది, దానికి దాహము ఉంటుంది, దానికి మరణము, శోకము, మోహము అన్నీ ఉంటాయి. అటువంటి సమస్త ప్రాణాలు పుడుతున్నాయి, చస్తున్నాయి. పునరాభిజననం పునరాభిమరణం పునరాభిజనని జడదశనం చారి బహుదుస్తరే కృపాయాపారే పాహిమురారి ఎంటరే శంకరా అని ఇన్ని జన్మ పరంపరలో తిరుగుతూ ఉన్నటువంటి ప్రాణులకు స్వరపేటిక లేదు. అవి భగవన్నామాన్ని చెప్పలేవు, తనని తాను ఉద్ధరించుకోలేదు, వేరొకరిని ఉద్ధరించలేవు. కానీ నేను మనుషుడిగా పుట్టాను, నేను ఇతర ప్రాణాలు ఉద్ధరించడానికి కావలసినటువంటి విభూతి ప్రసరణం జరిగేటటువంటి తిథి కార్తీక పౌర్ణమి. కాబట్టి వీటన్నిటికీ అనుగ్రహం చేయగలను. ఎలా అనుగ్రహం చేయగలను? కీతాపతం గాహమాక్ష వృక్ష జలే స్థలే, ఈ వసంతి జీవ అవి భూమి మీద ఉన్నన్ని రోజులు కావచ్చు, భూమి మీద ఎగురుతున్నవి రోజులు కావచ్చు, భూమి మీద పాకుతున్నవి రోజులు కావచ్చు, భూమి మీద పుట్టి దీపం మీద వాలి చచ్చిపోతున్నవి కావచ్చు, స్థలీ జలే స్థలీ నీళ్ళల్లో పుట్టినవి కావచ్చు, నీళ్ళల్లో ఉన్నవి కావచ్చు, చేపలు లాంటివి, కప్పలు లాంటివి, ఎండ్రకాయలు లాంటివి నీళ్ళల్లో ఉన్నవి కావచ్చు, అసలు భూమి మీద పుట్టినా కాదనని కావచ్చు. అందుకే కీతాపతంగా హమశ్యవృక్ష ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు ఎందరికో ఉపయోగపడుతుంది. కానీ ఆ చెట్టు తనని తాను రక్షించుకోవడం దానికి ఎంత కష్టం. ఏదో ఆకులు వస్తున్నాయి, పువ్వులు పూస్తున్నాయి, అలా వెళ్ళిపోతూ ఉంటాయి. ఒక మేకగా రెండు కాళ్ళు ఎత్తి కొమ్మ పట్టుకుని ఆకులు తినేస్తుంది. దానికి బాధ ఉంటుంది. ఒక దూకుడు వెళ్తూ వెళ్తూ కొమ్మొచ్చి పెళ్లి తగిలి దెబ్బ తగిలి నొప్పి వస్తుంది. ఉదయవేళ వ్యాయామం కోసం నడుస్తూ ఉన్నట్టు వాడు చేతిలో ప్లాస్టిక్ కవర్, చేతిలో పూల మొక్క వేసుకుని ఉన్నాడు. ఇంకొకడు వీడు తెల్లవారేటప్పటికీ కొమ్మ కిటికీ మించి గోడ మించి లాగేసి పువ్వులు కోసుకుని సంచిలో వేసుకుని పూజ చేసే వాళ్ళు ఉన్నారు. ఎంత కష్టపడి పెంచాను, మొగ్గ పుయ్యక ముందే చాలా మంది తీసుకు వెళ్ళిపోతున్నారు. ఇది వ్యాయామం, ఇది పూజిత పువ్వులు బ్రతికెళ్లే విధానం. అదే ఈశ్వరుడు సంతోషించేది. కాబట్టి వృక్ష ఆహా చెట్టు పాపం ఏం చేస్తుంది? అది ఏం చేయలేదు. దాని మీద పాము పాకినా ఊరుకోవాలి, గొడ్డలు తీసుకొచ్చి దాన్ని నరికేస్తున్నా అలాగే ఊరుకోవాలి. దాహం ఉండదా? గజగజ మునిగిపోతుంది చలిలో. దూత ప్రాణి దగ్గరికి వస్తున్నప్పుడు కదలడానికి లేదు. కూరుకుపోయినటువంటి చెట్టు చూస్తుంది. నాకు నా దళాలు పట్టుకెళ్లి పూజ చేస్తున్నారు, నా కొమ్మ పట్టుకెళ్తున్నారు, నన్ను వంట చెరుకుగా వాడుకుంటున్నారు, హోమంలో వేస్తున్నారు, కానీ నాకు ఏం అధికారం లేదు. ఇప్పుడు నువ్వు వీటన్నిటినీ వాడుకుంటున్నావు. ఒక కుక్కకి కబలం పడేశావు. కుక్క వచ్చి ఇంటిని కాపలా కాస్తుందని ఉన్నావా? లేదా సంబంధం లేదు. ఒక కబలం పడేశాను కాబట్టి నువ్వు కాశీ వెళితే ఇంటి ముందు కుక్క పడుకుంది. యజమాని కుక్క ఉపకారం. ఒకనాడు దొంగ వచ్చాడు. కుక్క అరిచి తరిమింది. నీకు తెలియని కూడా తెలియదు. కుక్క చెప్పుకోవడం కూడా చేత కాదు. ఒక చెట్టు నీకు ఎంత ఉపకారం చేస్తుంది? అసలు పరమేశ్వరుడు చెట్టు రూపంలోనే ఉంటాడు. వాల్మీకి మహర్షి నివాస వృక్ష సాధూనాం అపన్నారాం పరాగతి. చెట్టు తన దగ్గరికి వచ్చినటువంటి వాణ్ణి స్త్రీ పురుష పండిత భామర కులమత వర్ణ వర్గ వివక్ష చూడదు. తన దగ్గరకు వచ్చాడు, నీడనిస్తుంది. పరమేశ్వరుడి నువ్వా ఆయన పాదముల దగ్గరికి వెళ్ళావు, రక్షించేస్తాడు. అటువంటి చెట్టు ఎంతమందికి నీడనిస్తుంది. తాను మాత్రం నీడలో ఉండలేదు, ఎండలో ఉంటుంది. ఎంత చలించిపోతుందో. రోహిణీ కార్తెలో ఆకులు ఇలా వాలిపోయి అటువంటి చెట్టు ఎన్ని ఉపకారాలు పొంది, చెట్టుకు ఉపకారం నీళ్లు పోయటం కాదు, ఆ జీవుడు ధరించాలి. అందులో ఉన్న జీవుడు కార్తీక పౌర్ణమి నాడు ఆ రోజున మనుషుడిగా పుట్టిన ప్రతివాడు సమస్త భూతములకు ఉపకారం చేయగలడు. అది నాకు కావాలని అడగదు పాపం. అందుకే విషమస్కందంలో నిపాదకమల సేవ అంటే మనుష్య శరీరంలో ఉన్నందుకు సమస్త భూతములకు ఉపకారం చేయగలిగినటువంటి పరమ పవిత్రమైన మాసం అంటే కార్తీక మాసం. కార్తీక పౌర్ణమి నాడు దీపం వెలిగిస్తే ఈ శ్లోకాన్ని మనం తప్పకుండా చెప్పాలి.
భూమి మీద ఉందా అనవసరం. ఆ జీవులన్నీ కూడా దుష్టవా ప్రదీపం నచ్చ జన్మభావిహ ఈ దీపం వంక చూస్తున్నాయి. అవి చూసిన కారణం చేత ఇక అవి జన్మను పొందకుండక ఆ రోజుకున్న ప్రాధాన్యత నేను మీతో చెప్పాను కదా. కాలంలో ఒక రోజు ఉండేటటువంటి ఆ భగవంతుని యొక్క అనుగ్రహ శక్తిని లెక్క కట్టగలడం ఋషికి మాత్రం సాధ్యం, మనిషికి సాధ్యం కాదు. నేను ఈ మాట అంటే అలా ఎలా సాధ్యమని మీరు అనుకోవచ్చు. తుమ్ములు నాకు వస్తున్నాయి, దగ్గు నాకు వస్తుంది, జ్వరం నాకు వస్తుంది, కానీ ఏ సూక్ష్మక్రిములు నాలోని ప్రవేశించినా రక్తంలో కలిసిపోయి తిరుగుతున్న కారణంచే తనకు జలుబు, జ్వరం, దగ్గు అనబడేటటువంటి ఆరోగ్యం సంక్రమించి నేను బాధపడుతున్నానో తెలుసుకున్నటువంటి వైద్యులు కేవలం రక్తాన్ని పరీక్షించి మళ్లీ ఇటువంటి ఔషధం లోపలికి వెళితే రక్తంలో ఉన్న సూక్ష్మంగ జీవులు మరణించి స్వస్థత కలుగుతుందని నిర్ణయించి ఔషధాన్ని ఇస్తున్నారు. నీకు ఉన్నది శ్రద్ధ ఒకటి. వైద్యుడు ఇచ్చాడు, పుచ్చుకుంటున్నావు, అంతేగా. నాకు పరిచయం పట్టడానికి, దగ్గు రావడానికి, జ్వరం రావడానికి ఏ సూక్ష్మంగ జీవులు నాలో ప్రవేశించాయి, రక్తంలో ఎంత సంఖ్యలో వృద్ధి పొందుతున్నాయి, మీరు ఇచ్చినటువంటి ఔషధం లోపలికి ఎలా వెళ్తుంది, యుద్ధం ఎలా జరుగుతుంది, అవి ఎలా మరణిస్తాయి, ఇది ఎలా నిలబడుతుంది, నేను ఎందుకు దీని నుంచి ఉపశాంతి పొందుతున్నాను, ఇవన్నీ వైద్యుడు నీకు చెబుతారా? చెప్పక్కర్లేదు. నమ్మకం వైద్యుడు. ఇంటికెళ్లి ఔషధం తెచ్చాను, వేసుకున్నాడు. ఋషి విషయంలో ఔషధం అంటే ఋషి చెప్పారు, జాతి యొక్క లక్షణం ఒకనాడు తిరగబడి ప్రశ్నించడం లేదు. అది శరద్ సహశ్రద్ధ యావస్తు ఫలభ్యతే అలాగని మౌర్యంగా ఆచరించమని చెప్పలేదు. అడిగిన వాడి కృషి చెప్పాడు. అందుకు ఉపనిషత్తు వచ్చింది. కాబట్టి కాలం నందు ఆ సమయంలో మనుషుడు ఇతర భూతములకు మహోపకారము చేయగలడు. ఒక కార్తీక పౌర్ణమి నాడు మనుషుడికి ప్రటమరిస్తుంది. అందుకని ఉపయోగించలేని వాడు మనిషి జన్మ నిరర్ధకమైపోతుంది. నువ్వు ఎవడికి పనికి రాకుండా పోతే, శరీరాన్ని పొంది దీపం పెట్టకపోతే, చుట్టుపక్కల ఏ భూతానికి ఉపకారం చేయనప్పుడు ఇతర భూతముల చేత ఉపకారం పొందడం అంటే అదృష్టం నీకెలా పడుతుంది? అది కృతజ్ఞత దోషం కింద కడుతుంది. రామాయణం కిష్కింద కాలంలో లక్ష్మణస్వామి అంటాడు, బ్రహ్మజ్ఞని సతూరపి చచూరీ భద్రమితి తదా నిశ్రుతి విహిత సిద్ధి తృప్త్యజ్ఞ అస్థి నిశ్రుతి అంటే బ్రహ్మహత్య చేసిన వాడికి, దొంగతనం చేసిన వాడికి, సూరాపానం చేసిన వాడికి, వ్రతం చేస్తానని నీళ్లు ముట్టుకుని వ్రతం చేయకుండా వ్రతం చేసిన వాడికి కూడా నిష్కృతి ఉందేమో కాని ఉపకారం పొంది తిరిగి ప్రత్యుపకారం చేయవలసి వచ్చినప్పుడు ముఖం చాటు వేసి ఉపకారం చేయని వాడు ఎవడున్నాడో వాడు కృతజ్ఞుడు. నిష్కృతి లేదు వాడికి. ఈశ్వరుడు కూడా వాడిని క్షమించడు. మనం కూడా పరోపకారం చేయవలసినటువంటి సమయంగా ఋషులు లెక్క పెట్టినవి ఇది. అంటే కార్తీక పౌర్ణమి, అందుకే దానికి అంత శక్తి ఉందన్నమాట. అది మనం చేయవలసిన తిథి. నువ్వు ఎక్కడున్నా దాంతో సంబంధం ఉంది. నువ్వు ఇన్ని వస్తువులు పట్టుకెళ్తావు, పెట్టవలసిన అవసరం ఉందని కాలంలో అవసరం అనుకున్నప్పుడు దీపానికి సంబరాలు ఎందుకు పట్టుకోలేదు అంటే, నేనేదో నా సొంత గొప్పతనానికి చెబుతున్నాను, మీరు అనుకోవద్దు. నిన్నటి రోజున నేను ఏడు కొండల మీద ఉన్నాను. ఓ రావి చెట్టుంది. నేను ఉన్నట్టుండి పక్కన మూలతో, అంటే ఆ ఆనందమయంలో ఉన్న వెంకటేశ్వరుడు నేనున్న గది పక్కన రావి చెట్టు రూపంలో ఉన్నాడు. ఆయన పాదాల దగ్గరికి వెళ్లి దీపం పెడితే ఎంతో రావి చెట్టు వేల దగ్గరికి వెళ్లి నేను దీపం ఉంచితే ప్రమిదిలో నేతితో ముంచిన ఒత్తులు ఉన్న ఇంత డబ్బా అగ్గిపెట్టె తెచ్చుకున్నాను. ఇది ఎంతో పవిత్రమైనది. ఈ మాసములో దీపం వెలిగించడం అంటే మామూలు విషయం కాదు. దీపానికి 2 ప్రమిదలు, నేతితో ముంచిన ఒత్తులు, అగ్గిపెట్టె తీసుకు వెళ్ళాలి. ఎక్కడుందో దీపం అక్కడే పరమేశ్వరుడు ఉంటాడు. మీ బండ్ల గురించి చెప్పట్లేదు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మనస్ఫూర్తిగా దేవుణ్ణి ధ్యానించినప్పుడు దేవుడు అక్కడ కనపడతాడు. కాలమును ఎవడు ఉపయోగించుకున్నాడో వాడే కాలతీతుడు కాగలడు. వాడే కాలం నందు పుణ్యాన్ని మూట కట్టుకోగలడు. వాడే ఇతర భూతములకు ఉపకారం చేయగలడు. ఒక్కసారి లేచి నిలబడి చీకట్లో చెట్ల వంక చూసినప్పుడు, ఇతర ప్రాణుల వంక చూసినప్పుడు, అయ్యయ్యో నేను మనుషుడిగా పుట్టి శాస్త్రాన్ని గురువుని నమ్ముకున్నాను కాబట్టి శరీరం యొక్క విలువ తెలిసింది. నాలాగే ఆకలి, నాలాగే దాహం ఉన్న ప్రత్యుత్త చేసిన జరామరణ ఉన్న శోకమోహన పాపం వాటికి తెలియదే, వాటికి పుణ్యకర్మ అన్న మాటే లేదే. వాటికి నేను ఉపకారం చేయగలిగిన రోజంటూ ఉంటే ఒక్కటే, ఇవాళే నా నుండి ఆసక్తి ప్రసరిస్తుంది. నేను ఒక దీపం పెట్టలేనా? దీపం పెట్టడం కాదు, దీపం పెట్టి పరమేశ్వరుని ప్రార్థన చేయాలి. శ్లోకంతో నీకు రాలేదు, కానీ ఒక కాగితం మీద రాసుకో. రాసుకున్న శ్లోకం చదువు. ఒకవేళ నువ్వు శ్లోకాన్ని తెలుసుకుని చదివితే ఆ పరమేశ్వరుడు ఉప్పొంగిపోతాడు. రేపటి రోజున ఇక్కడ ఒక నల్ల బోర్డు పెట్టి శ్లోకం పెడతాను. ఉచితం మీద రాసుకో, అంటే పేపర్ మీద రాసుకో.
అలా రాసుకుని చెబితే పరమేశ్వరుడు ఎంతో సంతోషిస్తాడు. అలానే ఇతరులకు ఉపకారం చేసి తరించడం నేర్చుకో. ఇది జాతి యొక్క ప్రధానమైన లక్షణం. శ్రీ రామాయణంలో సుందరకాండలో స్వామి హనుమ వెళ్ళిపోతుంటే మైనక ప్రభుత్వం సముద్రం నుంచి పైకి లేచి అంటుంది, నేను పైకొస్తే ఇంద్రుడు నా రెక్కలు తిరిగేస్తాడు, నాకు తెలుసు. అయినా నేను పైకి ఎందుకు వచ్చానో తెలుసా? కాసేపు నా శిఖరమాల మీద దిగి ఇంత తేనె తాగి రెండు పళ్ళు తిని విశ్రమించి వెళ్ళవయ్యా హనుమ. ఎందుకు అడుగుతున్నానో తెలుసా? నా రెక్కలు తరిగేసినా సరే ఇంద్రుడు ప్రతికర్తవ్యం దేశధర్మ సనాతన. ఎంత గొప్ప మాట అండి. ఋషివాక్కు ఋషివాక్కే. ఇది అసలు ఈ ధర్మానికి పేరు. హిందూ మతం అన్న పేరు అన్వయం కాల Sanatana Dharmam. దీని పేరేమి Sanatana Dharmam ఎప్పుడు ఉంది? ఈశ్వరుడు ఇప్పుడు ధర్మంగా, వేద ధర్మం వేదం ఇప్పుడుంది. ఈశ్వరుడు ఎప్పుడు ఉన్నాడో వేదమంటే ఆయన మాటే మాట. ఊపిరి ఉంటే ఉంటుంది. నేను మాట్లాడాలి. ఏది ఆధారం? ఊపిరి తీస్తే మాట్లాడాలి. ఊపిరి తీస్తూ మాట్లాడండి. ఊపిరి తీసిన తర్వాత తీసిన ఊపిరి వాక్కుగా మార్చాలి. ఈశ్వరుడు కూడా వేదాన్ని చెప్పాడు. అంటే ఇలా బ్రతకండి అని మాట చెప్పాడు. ఇప్పుడు ఆ మాట ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన ఊపిరి వాక్కుగా మారింది. ఊపిరికి వ్యక్తికి అభేదం. నాకు నా ఊపిరి మీద ఉంది. ఊపిరి ఉన్నంత కాలం నేను ఊపిరి లేకపోతే నేను యావత్ ప్రపంచాన్ని తాపత్రయ దేహాపాయం అంటే వేదం చెప్తుంది. ఈశ్వరుడు ఎప్పుడు ఉన్నాడో అప్పుడు ఉంది. ఆయన ఇచ్చాడు. ఋషులు దృష్టి విన్నారు. శృతి చెవి ప్రధానంగా స్వరంతో పరంపరాగతంగా శిష్యులు ఒకలా నుంచి ఒకరికి, ఒకరి నుంచి మరొకరికి స్వల్ప ప్రధానంగా కొనసాగి వెళుతుంది. అందుకే గణజత అంతా జాగ్రత్తగా వేదాన్ని రక్షించారు. అందులో ఒకటే ఉంటుంది, సనాతనమైనటువంటి ధర్మము. ఏది సనాతనమైన ధర్మము అంటే ఉపకారం చేసిన వాడికి ప్రతోపకారం చేయటం Sanatana Dharmam యొక్క జీవధర. నువ్వు ఈ సమస్త భూతముల నుండి ఉపకారం పొందుతున్నావు. మనుషుని యొక్క జన్మయందు ఒక విశేషం ఉంటుంది. ఒక పరుగులు పోయడానికి ప్రసిద్ధి ఒక గుర్రం ఉందనుకోండి, కొండలు ఎక్కుతుంది. ఒక కుక్క ఉందనుకోండి, విశ్వాసంతో ఒక ఇంటిని కాపలా కాస్తుంది. అలానే ఈశ్వరుడికి ఇలా చూపించి ఒక్కసారి సేవ చేస్తే అలసట తీరుతుంది. ఒక నెమలి ఉందనుకోండి, పింఛము విప్పి నృత్యం చేస్తుంది.
ఒక పాము ఉందనుకోండి, అది పడగ విప్పి ఆడుతుంది. రామచిలక ఉందనుకోండి, పలుకులు నేర్పితే పలుకుతుంది. మనుష్యుడు ఉన్నాడనుకోండి, తనకొచ్చిన విభూది కాదు, అన్ని జీవుల విభూతిని తనను వాడుకుంటాడు. ఏనుగు దంతాన్ని పీకి ఇంట్లో పెట్టుకుని అనుభవిస్తాడు. గుర్రం మీద ఎక్కి కూర్చొని దాన్ని ఆధారంగా చేసుకొని తన లక్ష్యాన్ని చేరుతాడు. ఒక దారిని తీసుకొచ్చి బరువు దాన్ని పెట్టి తాను చేతులు ఊపుకుంటూ నడుస్తాడు. ఒక కుక్కను పెంచి ఊర్లో లేనప్పుడు తన ఇంటికి చోరీ నుంచి రక్షించుకుంటాడు. ఒక నెమలిని తెచ్చి ఇంట్లో పెట్టుకుని ఆ నెమలి నృత్యం చేస్తుంటే తాను సంతోషిస్తాడు. ఒక పక్షిని తెచ్చుకుంటే విమానంలో తాను ఎగురుతున్నట్లు పక్షిని చూసి ఆనందపడతాడు. ఒక చేప నీటిలో వెళ్ళినట్టు తాను వలలో నీటిలో వెళ్తూ ఉంటాడు. ఇన్ని ప్రాణుల యొక్క విభూతిని తన యొక్క సుఖానికి మనుషుడు వాడుకుంటున్నాడు. వాడుకుంటున్నవాడు మిగిలిన భూతాలకు ఉపకారం చేయవలసిన అవసరం లేదా? ప్రత్యుపకారం చేయొద్దా? అలా ప్రత్యుపకారం చేయాలని ఆర్తి పొందితే దానికి ఆలంబనమే కార్తీక పౌర్ణమి. ఆనాడు నేను ఈ జన్మ ఎత్తినందుకు ఇంత ఉపకారాన్ని నేను పొందితే వాళ్ళకు నేను ఉపకారం చేయాలి. అది దీపం. నాలో పొందినటువంటి భావన బయట ప్రకాశిస్తే, నేను ప్రార్థన చేసి అడిగితే నాకు కంఠం ఉంది కాబట్టి ఆనాడు ఆ పౌర్ణమి విశేషమైనటువంటి పౌర్ణమి కాదు. అంటే ఉద్దేశం ఏంటంటే అక్కడ జ్వాలాతోరణం ఉత్సవం. జ్వాలాతోరణం ఎందుకు చేయాలి? నవశిభ్యాం అశుభాభ్యాం అని పేరు. అది పరమశివుడు అంటారా, విష్ణువు అంటారా? తత్వమునందు ఇద్దరి యొక్క లక్షణం ఒకటే. అంటే ఇక్కడ మనకి భీష్మాచార్యుల వారి భాగవతం మనకి తెలియకుండా ఉపద్రవం ముంచుకొస్తుంది. ముంచుకొచ్చి నా దగ్గర ఉన్నటువంటి ఉపకారముల చేత నేను తప్పించుకోలేకపోతే దాన్ని ఆపద అని పిలుస్తారు. గబగబా వెళ్ళి బ్యాంకు మూసేసిన ఏటీఎం కార్డు మీద 1000 రూపాయలు తెచ్చుకో. నేను అలా నడిచి వెళ్ళిపోతుంటే గబాన త్రాచుకొచ్చి పడక విప్పి పాము వచ్చి కాటేస్తుంది. నేను ఎలా తప్పించుకుంటాను? ఇప్పుడు తప్పించుకోవడానికి ఆయన ఉపన్యాసం చెప్పానండి, నేను ఏదో ధర్మం కోసం పాటుపడాలనుకుంటున్నానండి, నేను ఇప్పుడు ఎవరి జోలికి వెళ్ళనండి, లేకపోతే నేను చదువుకుంటున్నానండి, లేకపోతే ఇదిగో నేను ఉద్యోగం చేస్తున్నానండి, నాకు ఇంత డబ్బుందండి, మీరు ఏం పట్టుకొచ్చి పెడితే పాము ఆగుతుంది? ఆగదు. కానీ పాము ఇలా పడగ విప్పితే దాని పడగ కింద మీ పాదం ఉండగా ఇలా చూసినటువంటి పాము కొట్టకుండా వెనక్కి పడగ తీసి ఉంటుందా? లేదు కదా. అలాగే ఈశ్వర అనుగ్రహం ఉండాలి. అదొక్కటే తరుణోపాయం. అందుకని మన ప్రయత్నం చేత మనం తప్పుకోలేదనుకో అదే ఆపద. ఏదైనా కూడాను కార్తీక పౌర్ణమి నాడు మనం చేసే పాపపుణ్యాలకు మనం మానవ జన్మ ఎత్తినందుకు ప్రతి ఒక్కరూ కూడా దీపం వెలిగించాలి.